నమస్తే, welcome to our channel. నేను సిరి. వైసీపీ నేత మాజీ MP nandigam suresh అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. అంటే దేనికోసం అరెస్ట్ చేశారంటే మనం గతంలో చూసినట్టయితే టీడీపీ ఆఫీస్ని ధ్వంసం చేసిన దాంట్లో అయితే తనని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. తను ఒక అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చూసినా నా ఎస్సీలు నా బీసీలు అంటారు కదా, మరి nandigam suresh గారు అయితే మరి ఎస్సీ, తనని అరెస్ట్ చేశారు. మరి మిగతా వాళ్ళు ఎక్కడ, మరి ఈయన అరెస్ట్ వెనక ఎలా దొరికారు, ఏంటి, ఇదంతా కూడా మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఎప్పుడు చూసినా జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు నా బీసీలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉన్న ఈ అంటే ఏదైతే టీడీపీ పార్టీ ఆఫీస్ని ధ్వంసం చేసిన వాళ్ళలో nandigam suresh పేరు బాగా వినిపించింది, ఆయన అరెస్ట్ కూడా అయ్యారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం ప్లాన్ చేస్తారు అంటే తను ఎప్పుడు కూడా తన నా పక్కన నేను వాళ్ళ పక్కన ఉంటానని చెప్పేసి మనిషి, మరి ఈరోజు మన తనకి స్టాండ్ తీసుకుంటారా, ఏం చేస్తారు? అండ్ అట్లనే ఇంకొంతమంది కూడా ఉన్నారు, వాళ్ళు కూడా అజ్ఞాతంలోకి వెళ్ళారు, వాళ్ళ కోసం కూడా పోలీసులు గాలిస్తున్నారు అని చెప్పేసి మరి వార్తలు వస్తున్నాయి. సో అసలు దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఆ రోజు రెచ్చిపోయిన బ్యాచ్లు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కళ్ళు ఇప్పుడు జైలుకి వెళ్తున్నారు. ముఖ్యంగా మా టీడీపీ ఆఫీస్ ఎక్కడ మంగళగిరి టీడీపీ కార్యాలయం మీద ఎవరైతే దాడి చేశారో వాళ్ళలో ముఖ్యులు ఎవరెవరు, ఈ nandigam suresh కావచ్చు, లేళ్ల అప్పిరెడ్డి, రఘురాము, తర్వాత దేవినేని అవినాష్, వీళ్ళందరూ ఉన్నారు.
మంగళగిరి, అవును.
ఆల్రెడీ విజయవాడ మేయర్ శైలజ ఎవరైతే ఉన్నారో వాళ్ళ హస్బెండ్ శ్రీనివాస్ రెడ్డిని అరెస్ట్ చేయడం అయితే అయిపోయింది. అయితే మీరు చెప్పినట్టుగా ఎప్పుడు చూసినా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి ఈరోజు nandigam suresh విషయంలో ఇంతవరకు ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడా? అసలు ఏం పట్టించుకుంటున్నారు వాళ్ళు అనేది ఇక్కడ ఒక పెద్ద క్వశ్చన్ క్వశ్చన్ మార్క్ మనకి. ఎందుకంటే nandigam suresh ప్రధాన నిందితుల్లో అతను కూడా ఒకడు. ఇప్పుడు మామూలుగా కాదు కదా, ఆ రోజు ఆయుధాలు తీసుకుని వెళ్ళిపోయారు పొలోమని ఏది ఆఫీస్ మీదకి. మనం చెప్పుకున్నాం చాలాసార్లు, అందరూ మాట్లాడుకున్నాము, అందరూ మాట్లాడిన విషయాలే. కాకపోతే ఇక్కడ ఇవాళ ఏంటంటే ఇతను యాక్చువల్గా ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని పారిపోయాడు, దాంకున్నాడు. అయితే పోలీసులు, ఇతను బాపట్ల మాజీ ఎంపీ కదా, అతని సొంత ఊరు ఉద్దండరాయనపాలెంకి వెళ్ళి చూస్తే అతను లేడని తెలిసింది. తెలిసి సెల్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేశాడు ఆయన, ఎవరు, nandigam suresh. చేస్తే అతని సిగ్నల్స్ ఆధారంగా, ఫోన్ సిగ్నల్స్ ద్వారా అతను హైదరాబాద్లో ఉన్నాడని తెలుసుకుని మొత్తానికి అరెస్ట్ చేశారు అతను. మిగతా వాళ్ళు ఈ లేళ్ల అప్పిరెడ్డి కావచ్చు, లేకపోతే రఘురామ్ కావచ్చు, దేవినేని అవినాష్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు పరారీలో ఉన్నారు, అంటే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఇతను కూడా తప్పించుకుని ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనుకున్నాడేమో మరి. కాకపోతే వీళ్ళందరికీ కూడా లుకౌట్ నోటీసులు అయితే ఉంటాయి కదా, ఏ ఎయిర్పోర్ట్కి వెళ్ళినా పట్టుకుంటారు.
అవును.
మనం ఎప్పుడో చెప్పేసాం ఇవన్నీ కూడా, ఎలక్షన్ ముందే చెప్పాం ఒక్కొక్కరికి ఉంటుందని. ఆ రోజు ఎలాగ విర్రవీగారు ఒక్కొక్కళ్ళు, ఎలాగ అసలు మళ్ళా ముప్పై ఏళ్ళు మాదే అనుకున్నారు, ఒళ్ళుపై తెలియకుండా వాళ్ళు అంటే వాళ్ళ ప్రతాపం చూపించారు అన్నీ కూడా. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని విర్రవీగిన వాళ్ళందరూ కూడా ఇవాళ ఏ పరిస్థితులకు వచ్చారో మనం చూస్తున్నాం. ఇప్పుడు రోజా కూడా రేపొద్దున తప్పించుకునే అవకాశం లేదు. ఆవిడ కూడా నన్ను ఏం చేస్తారు అన్నట్టు మాట్లాడుతోంది కదా. తప్పు చేస్తే ఎవడైనా ఒకటే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికే ఉంది, ఇప్పుడు వైసీపీలో ఉన్న టెన్షన్ అదే. యాక్చువల్గా ఇవాళ జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళిపోతాం అనుకున్నాడు. నిన్న ఏంటి వెళ్ళిపోతాడా అని చంద్రబాబు నాయుడు గారు అన్నారు కదా, ఏంటి లండన్ వెళ్ళిపోతాడా అని అడిగారు ఆయన. ఇక్కడ మనం పని పాట లేకుండా ఉన్నాము, ఆయనకి చాలా పనులు ఉన్నట్టున్నాయి అన్నారు కదా. వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నాడని తెలిసింది. యాక్చువల్గా అయితే ఆయన లండన్ వెళ్ళిపోతే వెనక్కి రాడు అని వాళ్ళ వర్గాల్లోనే మాట్లాడుకున్నారు. ఇప్పుడు వాళ్ళల్లో వాళ్ళే భయపడుతున్నారు. ఇప్పుడు ఈ అరెస్టుల పర్వం మొదలైంది కాబట్టి ఇప్పుడు దీని మీద కూడా వైసీపీ సోషల్ మీడియా ఎలా బురద జల్లుతోందంటే, ఓ పక్క వరదలు ఉంటే వరదల దృష్టి మరల్చడానికిట ఈ అరెస్టుల పర్వం మొదలుపెట్టారట. ఇప్పుడు ఈ కేసు ఎప్పుడు వరదలకు ముందే ఈ కేసు ఉంది కదా, హైకోర్టు ఇచ్చిన తీర్పు ఇది, మీరు నేను ఇవ్వలేదు కదా. ఈ తీర్పు ఇచ్చింది తెలుగుదేశం కాదు, తెలుగుదేశం కూటమి వాళ్ళు కాదు. హైకోర్టు తీర్పు ఇచ్చినప్పుడు అరెస్ట్ చేస్తారు. అంటే మోకాళ్ళకి బట్టతలకి ముడేయటం అంటే ఇదే అనమాట. వీళ్ళు వైసీపీ వాళ్ళు ఇప్పుడు వాళ్ళ విషయాలను పక్కకి పట్టి పక్కకి దృష్టి మరల్చడానికి ఈ రకంగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇవాళ ఏదైతే అరెస్టులు జరుగుతాయో జరుగుతున్నాయో ఇవన్నీ కూడా కోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం జరుగుతున్నాయి అంతే. అయితే ఇప్పుడు అసలు వైసీపీ వాళ్ళ స్టాండ్ ఏంటి వాళ్ళ వాళ్ళ అరెస్టుల మీద, ముఖ్యంగా nandigam suresh విషయంలో ఆయన ఒక ఎస్సీ కాబట్టి వాళ్ళు ఏం స్టాండ్ తీసుకుంటారు, ఏ రకంగా అతను వెనకేసుకొస్తారు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు, నేను ఎప్పుడు మా అందరికీ అండగా ఉంటాను, ఇది పేదలకి పెత్తందారులకి అంటాడు కదా అన్నింటికి. సో ఇప్పుడు ఆ పేదవాడు పాపం ఈ ఎస్సీకి ఏ రకంగా హెల్ప్ చేస్తాడు అంటే తప్పు చేసిన వాడిని వెనకేసుకొస్తాడా? ఆల్రెడీ పిన్నెల్లిని వెనకేసుకొచ్చాడు మనకు తెలుసు. అంటే ఒక్కొక్కళ్ళని మనం చూసాం. నిన్న జోగి రమేష్ని అరెస్ట్ చేయమన్నారు, బెయిల్ ఇవ్వలేదు అతనికి.
అవును.
ఇది ఇదంతా కూడా చట్టపరంగా జరిగేటప్పుడు ఇందులో పార్టీలకు సంబంధం లేదు. ఎవడు తప్పు చేసినా కోర్టు చూసుకుంటుంది కదా, అది చట్టం తన పని తాను చేసుకుంటుందని ఇతనే చెప్పాడు కదా. ఎవరు? ఇదే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అరెస్ట్ విషయంలో చెప్పాడు కదా అన్యాయంగా అరెస్ట్ చేసినప్పుడే. ఇప్పుడు మరి న్యాయంగా అరెస్ట్ అయినప్పుడు ఆయన ఏం మాట్లాడతాడు? ఇప్పుడు nandigam suresh కి ఇప్పుడు ఎవరెవరు అండగా ఉంటారు? అసలు ఆ పార్టీలో ఉండే ఎస్సీలందరూ ఇతనికి సపోర్ట్ చేస్తారా లేదా? ఇన్ని ప్రశ్నలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఏ రకంగా బయటపడతారు, దీన్ని ఎలా ప్రూవ్ చేసుకుంటారు మేము తప్పు చేయలేదని? ఎందుకంటే విజువల్స్ అన్నీ రెడీగా ఉన్నాయి.
విజువల్స్ లేకుండా అక్కడ ఆధారాలు లేకుండా ఇతను అరెస్ట్ చేయడం అయితే జరగలేదు కదా. కాబట్టి ఇవాళ అసలు ఇంకొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అవుతాడా అనేది ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది వాళ్ళకే. ఎందుకంటే ఇప్పుడు వీటన్నింటి వెనకాల అతని హస్తం కూడా ఉంది కాబట్టి ఇప్పుడు అతను చాలా విషయాల్లో అతని ఇన్వాల్వ్మెంట్ ఉంది మనం చూసుకుంటే కనుకైతే. సో ఒక్కొక్క విషయంలో అతను కనుక అతని హస్తం ఉంది అని బయటకు వచ్చింది అనుకోండి, చాలా కేసుల్లో ఆయన అరెస్ట్ అవుతాడు. అరెస్ట్ అయితే పార్టీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు లండన్ పారిపోతే పార్టీ పరిస్థితి ఏంటని అందరూ భయపడ్డారు. ఇప్పుడు లండన్ వెళ్ళలేదు, మరి రేపు వెళ్తాడా ఎల్లుండి వెళ్తాడా లేకపోతే కొద్ది రోజులు పోస్ట్ పోన్ చేసుకున్నాడా మనకు తెలియదు. కూతురు బర్త్డే ఎప్పుడో మనకు ఆ డేట్ తెలియదు. మేబీ బర్త్డే ముందు వెళ్తాడా, కూతురు కంటే పార్టీ గొప్పది కాదు అనుకుంటాడేమో మనకు తెలియదు. కాబట్టి ఇవన్నీ మనకి త్వరలో బయటకు వస్తాయి.
అంటే ఇప్పటివరకు చూసుకుంటే మంగళగిరి టీడీపీ ఆఫీస్ని ధ్వంసం చేసిన దాంట్లో చాలా మంది పేర్లు అయితే వినబ వినబడుతున్నాయి మనకి. వినబడుతున్న తరుణంలో ఇప్పుడు వీళ్ళ అరెస్ట్ల పర్వం కూడా స్టార్ట్ అయింది. ఇంకెవరైనా మరి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారా అంటే చాలామంది ఏంటంటే లుకౌట్ నోటీసులు ఉన్నా కూడా ఎట్లనో ఒకలాగా అంటే ఈ ధ్వంసం అంటే టీడీపీ ధ్వంసం కేసే కాకుండా, కార్యాలయం ధ్వంసం కేసే కాకుండా ఇంకా అవినీతి ఏదైతే జరిగిందో లిక్కర్ స్కామ్ ఇవన్నీ లిక్కర్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా దాదాపు దాక్కున్న పరిస్థితి, అజ్ఞాతంలోకి వెళ్ళారు. సో వీళ్ళందరూ కూడా ఒకటే దగ్గర ఉన్నారా కొంపదీసి అని చాలా వరకు ఉన్నాయి. అంటే ఎవరెవరైతే ఆ టైంలో అక్రమాలకు అవినీతులకు పాల్పడ్డారో వీళ్ళంతా ఒకటే దగ్గర ఉన్నారు, తలదాచుకున్నారని కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇందులో వాస్తవం ఉందంటారా మరి?
అంటే పోలీసులు ఇప్పుడు పన్నెండు బృందాలుగా గాలిస్తున్నారు అని అన్నారు. ఎవరి గురించి? దేవినేని అవినాష్ కావచ్చు, లేళ్ల అప్పిరెడ్డి కావచ్చు, రఘురామ్ కావచ్చు. అయితే మీకు ఇంతకుముందు దేవినేని అవినాష్ పారిపోదామని చూశాడు, మీకు గుర్తుంది కదా, దుబాయ్ వెళ్ళిపోదాం అనుకుంటే పోలీసులు తీసుకొచ్చారు. అప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను ఎక్కడికి పారిపోవట్లేదు అని, నేను చాలా ధైర్యస్తుడిని అన్నాడు కదా. మరి ఇప్పుడు అతను ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఎందుకు దాక్కున్నాడు? నెంబర్ వన్. నెంబర్ టూ, మీరు ఒక పాయింట్ అడిగారు, వీళ్ళందరినీ ఎక్కడ దాచాడు అంటే మనకు గుర్తుంది ఎవరు, వాసుదేవరెడ్డి ఎక్కడ దొరికాడు? యలహంకాకి దగ్గరలో ఒక హోటల్లో దొరికాడు. అది కూడా వాళ్ళ వాళ్ళు ఎవరో పోలీసులకు చెప్తేనే ఆ విషయం బయటకు వచ్చిందని కూడా మనకు వచ్చింది. అంటే వాళ్ళల్లో వాళ్ళకే సఖ్యత లేదు ఇప్పుడు. ఎవడికి వాడు పక్కవాడిని ఎలా ముంచాలి, నేను ఎలా తప్పించుకోవాలని వైసీపీలో వైసీపీ వాళ్ళే అంతర్గతంగా కుమ్ములాటల్లో ఉన్నారు. దీనికి బయట వాడు వచ్చి ఎవడు ఆజ్యం పోయక్కర్లా.
రైట్.
కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ కూడా యలహంక ప్యాలెస్కి దగ్గరలో హోటల్స్లో ఉన్నారా లేదా అక్కడ ఏదైనా నియర్ గెస్ట్ హౌస్లో ఉన్నారా అనేది పోలీసులు దృష్టి పెట్టి చూడాలి ఇవాళ. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు యలహంకలో ఆయన ఉన్నాడు కాబట్టి నిన్నటి వరకు యలహంక చుట్టుపక్కలే దాచి ఉంటాడు. Because తను తప్పించుకుని తన మీద ఎవరు కూడా కంప్లైంట్ ఇవ్వకూడదు అనే భయంతో జగన్మోహన్ రెడ్డి కూడా ఉంటాడు కదా. ఎందుకంటే ఆయన సూత్రధారి కాబట్టి వీళ్ళల్లో ఎవరైనా సరే మాకు తెలియదు జగన్మోహన్ రెడ్డి చేయించాడని అంటే రేపొద్దున ఇరుకుని పడేది జగన్మోహన్ రెడ్డి కదా. అందుకని వాళ్ళందరినీ అక్కడే దాచిపెట్టి ఉంటాడు. లేదా యలహంకలో కూడా ఎక్కడ అంటే ముఖ్యమైన వాళ్ళని యలహంకలో దాచాడు అనేది కూడా చూడాలి.
Right right thank you so much.
Thank you.